మలేరియా నియంత్రణ మనందరి బాధ్యత అని ప్రకాశం జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ.తమీమ్ అన్సారియా అన్నారు. ప్రపంచ మలేరియా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఒంగోలులో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ప్రకాశం భవన్ వద్ద కలెక్టర్ తమీం అన్సారియా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా ర్యాలీలో పాల్గొన్న వారితో మలేరియా నియంత్రణ ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రతి ఏటా ఏప్రిల్ 25న మలేరియా నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. ఈ ఏడాది మలేరియా నివారణ మనందరి బాధ్యత అన్న నినాదంతో జరుపుతున్నామన్నారు. మలేరియా వ్యాధి గురించి ప్రజలకు అవగాహన కల్పించే లక్ష్యంతో ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మలేరియా వ్యాధి నిర్ధారణ, సకాలంలో చికిత్స వంటి వాటితో నియంత్రించవచ్చన్నారు. జిల్లాలోని అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మలేరియా నిర్ధారణ సౌకర్యాలు, చికిత్సకు అవసరమైన ఏర్పాట్లు ఉన్నాయన్నారు.
మలేరియా నివారణలో నా బాధ్యత గుర్తించి ఈరోజు మన ఆరోగ్య భవిష్యత్ కోసం దృఢ సంకల్పంతో ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. మలేరియా వ్యాధి గురించి అవగాహన కలిగి ఉండి దానిని ఇతరులకు తెలియజేస్తాను. నా చుట్టూ నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుతాను. మలేరియా నుంచి వచ్చినప్పుడు వెంటనే దగ్గరలో సూచనలను పాటిస్తాను. మలేరియాకు సాధించేందుకు కృషి చేస్తాను. సురక్షిత జీవితం, ఆరోగ్యవంతమైన సమాజమే ధ్యేయంగా.
అందరికీ నమస్కారం. ప్రపంచ మలేరియా దినోత్సవం ఏప్రిల్ 25th ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాము. ఆ క్రమంలో ఈ సంవత్సరం మలేరియా అంతం మనలోనే అనే థీమ్తో ప్రపంచ మలేరియా దినోత్సవం ఈరోజు జరుపుకుంటున్నాము. దీనికి ఒక ముఖ్య ఉద్దేశం ప్రజల మధ్యలో మలేరియా గురించిన ఒక అవగాహన కల్పించడం, అదేవిధంగా ప్రివెన్షన్, ఇయర్లీ సిమ్టమ్స్ని డిటెక్ట్ చేయడం, తర్వాత టైమ్లీ ట్రీట్మెంట్ ఇవ్వడం. దీన్ని ముఖ్య ముఖ్య ఉద్దేశంగా పెట్టుకుంటూ ఈరోజు మలేరియా గురించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అవేర్నెస్ ర్యాలీ, అదేవిధంగా డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా స్టార్ట్ చేయబోతున్నాము.
ప్రజలకు ఏదైనా మలేరియా రిలేటెడ్ సిమ్టమ్స్ వచ్చిన వెంటనే పక్కన ఉన్న పిహెచ్సికి వారు వెళ్ళి వారు ఇమీడియట్గా ట్రీట్మెంట్ చేసుకోవాలి. అదేవిధంగా దీన్ని ప్రివెంట్ చేయడానికి ఎక్కడ ఎక్కడ ఎక్కువ హై రిస్క్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ ఆ ఏరియాస్ని గుర్తించి అక్కడ ఎక్కువ యాంటీ లార్వల్ ఆపరేషన్స్ కానీ, ఫాగింగ్ ఆపరేషన్స్ కానీ Panchayati Raj department, health department, municipal administration department కలిసికట్టుగా పనిచేస్తారు. అదేవిధంగా ట్రీట్మెంట్ కోసం కూడా అన్ని పిహెచ్సిస్లో, సిహెచ్సిస్లో దానికి కావాల్సిన ర్యాపిడ్ డయాగ్నోస్టిక్ టెస్ట్ కిట్ కానీ, అదేవిధంగా ఏసీటీ అన్ని విధాల సదుపాయాలు అరేంజ్ చేయడం జరిగింది. ప్రజలు అందరూ కూడా దీని గురించి అవగాహన తీసుకుంటూ మీరు అప్రమత్తంగా ఉండాలి. దోమల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి దానికి కావాల్సిన మస్కిటో నెట్స్ కూడా మీరు ఉపయోగించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. అందరూ కూడా డిపార్ట్మెంట్ నుంచి ఏ ఏ సలహాలు మీకు ఇచ్చి ఉన్నారో, ఇతర వాట్సాప్ గవర్నెన్స్ గురించి ఇప్పుడు ప్రజల అందరికీ కూడా అవగాహన కల్పించడానికి సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్ళి వారికి పాంప్లెట్ కూడా ఇచ్చి అవగాహన కల్పిస్తున్నారు. సో మీ వాట్సాప్లో దానికి ఒక నంబర్ ఉంది. ఏ నంబర్, ఆ నంబర్కు మీరు హాయ్ అని మెసేజ్ పెడితే 12 డిపార్ట్మెంట్స్ ఇప్పుడు ఉన్నాయి. దాంట్లో దాదాపు 700 సర్వీసెస్ మీరు హాయ్ అని మెసేజ్ కొడితే మీకు కావాల్సిన సర్వీసెస్ని కూడా దాన్ని లిస్ట్ అవుట్ వస్తుంది. దాన్ని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఇంటి నుంచే మీ వాట్సాప్ ద్వారానే ప్రభుత్వ సర్వీసెస్ని మీరు వాడుకోవచ్చు.
అంటే ఇప్పటివరకు ఎంత చేశారు మేడం? ఎంత చేశారు?
మలేరియా అంతం మన పంతం. చిన్న ప్రాణులు పెను ప్రమాదం. దోమకాటు పెనుముప్పు. దోమ కుట్టరాదు, దోమ కొట్టరాదు. దోమలు నిర్మూలిద్దాం. దోమల వల్ల వచ్చే వ్యాధులను నివారిద్దాం. దోమలు పుట్టకుండా కొట్టకుండా చేద్దాం. ఆరోగ్యంగా జీవిద్దాం. మన ఆరోగ్యం మన చేతుల్లో, మన చేతుల్లో ఉంది. పరిశుభ్రత అంటే ఆరోగ్యం, లేకుంటే అనారోగ్యం. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచండి, దోమల వ్యాధులు అరికట్టండి. నెట్లట్టు దోమలు.
Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, Miny, mo. Eeny, meeny, miny, mo. Eeny, meeny, miny, mo.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.